Hi, hello, welcome to our channel Rahul Talks from England. Already thumbnail చూసే ఉంటారు. ముఖ్యంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఇక్కడ UK లో ప్రజెంట్ ఎలక్షన్ సీజన్ అనమాట. రేపు జనరల్ ఎలక్షన్స్, అంటే పీఎంని ఎన్నుకునే ఎలక్షన్స్ ఇక్కడ జూలై 4th. Timing వచ్చేసి 7 to 10 నడుస్తుంది అనమాట. అసలు ఫస్ట్ ఇక్కడ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు ఆశ్చర్యం కలిగించిన సంఘటనలు చాలా ఉన్నాయి. ఇంకోటి ఈవీఎంల గురించి, ఇంకోటి ప్లస్ మన టైమింగ్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ ఏంటంటే మన దగ్గరలో మన ఇండియాలో లాగా అందులో ఆర్భాటాలు ఇక్కడే ఉండవండి. జస్ట్ ఎవడిళ్ళల్లో వాళ్ళు ఉంటాడు. ఒక క్యాండిడేట్ వచ్చేసి ఎంపీ, సర్టన్ రీజన్కి ఎంపీ క్యాండిడేట్ ఉంటాడు. ఆ ఎంపీకి సపోర్ట్ చేసే వాళ్ళు లాయల్స్ సోషల్ మీడియాలో ప్రమోట్ చేయటం, ఇంటింటికి తిరిగి మైక్ పట్టుకొని అనౌన్స్మెంట్లు ఏముండవు. కాకపోతే కొన్ని ఏరియాలో ఉంటాయేమో కానీ, I mean fully crowded ఏరియాలో. అసలు మా ఏరియా చూస్తున్నారు మీరు, అసలు ఇక్కడ ఎక్కడ సైలెంట్ వాతావరణం, పిన్ డ్రాప్. ఏ ఎంపీ కూడా ఇంటికి వచ్చి అడిగింది ఉండదు, ఏ ఎంపీ కూడా ఇంటికి రాడు, అడగడు కూడా. జస్ట్ ఏం చేస్తారంటే వాళ్ళు లీఫ్లెట్స్ పంపిస్తారు, వాళ్ళ మేనిఫెస్టో, అసలు మేము ఏం చేస్తాము, మేము అధికారంలోకి వస్తే మేము ఏం చేస్తాము ఏంటి అనేది ఉంటుంది. కానీ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఓటు వేసినా వేయకపోయినా ఒక్క రూపాయి ఇవ్వరు ఇక్కడ. అసలు కనీసం వాటర్ బాటిల్ కూడా ఇవ్వరు. మన దగ్గర మందు బాటిల్ అసలు ఏర్లై పారులై పారిస్తారు, కానీ ఇక్కడ ఒక మందు వాటర్ బాటిల్ కూడా ఇవ్వరు ఇక్కడ UK లో. ఎందుకంటే it's a largest democratic country కాబట్టి. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటే ఏంటంటే ఫస్ట్ అది ఇల్లీగల్ యాక్ట్ కింద వస్తుంది, జైలు శిక్ష అనుభవించాల్సి వస్తుంది. బట్ డబ్బులు ఇవ్వట్లేదు కాబట్టి మన దగ్గర ఏంటంటే డబ్బులు ఇస్తున్నారు కాబట్టి నాయకుడిని మనం ప్రశ్నించలేము. ఇక్కడ ఏంటంటే అసలు మనకి సర్వ్ చేయటానికి లీడర్ అనేవాడు ఒక ఎన్నుకొని ఒక ఎంపీయో ఒక మేయరో ఒక వార్డు కౌన్సిలర్, ఇక్కడ ఏంటంటే వాళ్ళు సర్వీస్ చేయటానికి సర్వీస్ ఓరియంటెడ్గానే చూస్తారు. ఇక్కడ నేను నాయకుడు నేను లీడరు అనేది UK పాలిటిక్స్లో అస్సలు చూడరు ఇక్కడ. అసలు ఇక్కడ రాజకీయాలు ప్రతిదీ అసలు ఒక మన దగ్గర ఏంటంటే ఒక చిన్న సాధారణ వార్డు కౌన్సిలర్ వస్తేనే వాడి చుట్టూ బెల్లం చుట్టూ ఈగలు చేరినట్టు మనం చేరుతాం ఇక్కడ. అసలు ఇక్కడ పిఎం ఈ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నా కానీ ఎవరు పట్టించుకోరండి. ఇక్కడ పిఎం హాస్పిటల్ విజిట్స్కి వస్తున్నా కానీ ఎవరు పట్టించుకోరు. జస్ట్ నార్మల్గా హాయ్ చేస్తారు, గ్రీట్ చేస్తారు అంతే. ఇక్కడ ఏంటంటే ఎవరి పని వాడిది. ఎప్పుడైతే మన నాయకులకి మనం ఎక్కువగా ఎంతూసియాస్టిక్ ఫీలింగ్ చూపించుకుని ఉంటామో అప్పుడు మనం కూడా డెవలప్ అవుతాం. మన పని మనం చేసుకుంటే వాడి పని వాడు చేస్తాడనమాట మన నాయకులు కూడా. ఇక్కడ ముఖ్యంగా నాకు నచ్చింది అది, పొలిటికల్ లీడర్ ఇక్కడ ఒక పెద్ద పొలిటికల్ లీడర్గా చూడరు. జనాలు ఎలా చూస్తారంటే ఒక సర్వీస్ ఓరియంటెడ్ పాత్వే కింద చూస్తారు పాలిటిక్స్ని. వాడు మాకు సర్వ్ చేయడానికి మేము వాడికి సర్టన్ అధికారం ఇచ్చాం, మాకు సర్వ్ చేయాలి. వీళ్ళు క్వశ్చన్ చేస్తారు ప్రతిదీ. UK people మేము ఓటేసాము, అసలు ఏంటి మాకు ఈ ఫెసిలిటీస్ ఇక్కడ లేవు, మీ మేనిఫెస్టోలో ఇది చెప్పారు మాకు ఎందుకు జరగట్లేదు అని కూడా ఇక్కడ UK లో పాలిటిక్స్లో క్వశ్చన్ చేస్తారు.
కాకపోతే అది main politics during election season ఈ అన్నీ ఇలా నడుస్తాయి అనమాట. అసలు మళ్ళీ ప్రచారాలు అందులో ఆర్భాటాలకు అస్సలు పోరు, వృధా ఖర్చు ఉండదు. ఒక సర్టెన్ ఎలక్షన్ కమిషన్ నియమించిన బడ్జెట్తోనే వీళ్ళు ఎలక్షనింగ్ చేయాలి, ఎలక్షనింగ్ క్యాంపెయిన్ అనేది చేయాలి. ఎక్కువగా ఎలక్షనింగ్ ఇక్కడ ఖర్చు పెట్టేది ఏంటి అంటే లీఫ్లెట్స్ కోసం, పాంప్లెట్స్ కోసం. వాళ్ళ మేనిఫెస్టో ప్రతిదీ ఒక సర్టెన్ పేపర్లో నోటెడ్ చేసుకుని ప్రతి ఇంటికి డోర్ టు డోర్ డెలివరీ చేస్తారు. మా ఇంటికి అయితే కుప్పలు తెప్పలు, ఏ ఏ పార్టీలు అయితే కంటెస్ట్ చేస్తున్నా ప్రతి పార్టీ వచ్చి మా ఇంటి దగ్గర పాంప్లెట్స్ని రిలీజ్ చేసి వెళ్ళారు. ఇంకా మనం చదువుకోవటం, మనకి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి ఓటేయడం. ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఇది ప్రజాస్వామ్య దేశం కాబట్టి, వన్ ఆఫ్ the ప్రజాస్వామ్య దేశం కాబట్టి ఇక్కడ ఏంటంటే నాన్ UK రెసిడెంట్స్ కూడా ఎవరైతే ఉన్నారో, ఎవరికైతే రిజిస్టర్ చేసుకుంటారో వాళ్ళందరూ వచ్చి ఓటు చేయొచ్చు ఇక్కడ. ఇప్పుడు మేమున్నాము ఇక్కడ, నేను రెసిడెంట్ని కాదు, కాకపోతే నేను ఇక్కడ ఓటు వేయొచ్చు. ఎందుకు అంటే నేను కూడా ఇక్కడ నివసిస్తున్నాను, ఈ పాలసీస్కి అబైడ్ అయి ఉండాలి, ఈ పాలసీస్ని రెగ్యులేషన్స్ నేను ఫాలో అవ్వాలి. కాబట్టి నాకు కూడా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే, మనకు కూడా ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే మనకు కూడా ఓటు హక్కు కల్పిస్తుంది. ఓటు హక్కు కల్పించడమే కాకుండా మనం కూడా క్వశ్చన్ చేయొచ్చు ఒక లీడర్ని. ఇప్పుడు సర్టెన్ ఎంపీ క్యాండిడేట్ ఉన్నాడు, ఎంపీ క్యాండిడేట్ కూడా నాకు ఇది జరుగుతుంది, నాకు ఇది ఈ ఫెసిలిటీస్ ఇక్కడ లేవు, ఈ ఏరియాలో మా ఇంటికి వెళ్ళే ఫెసిలిటీస్ రూట్స్ ఇలా ఉన్నాయి, బాగున్నాయి, బాగాలేదు అని కూడా మనం చెప్తే వాళ్ళు దాన్ని రెక్టిఫై చేసే విత్ ఇన్ ఇమీడియట్ యాక్షన్ రెక్టిఫైలో చేస్తారు దాన్ని ఇక్కడ. అంటే అది ఉంటుంది ఇక్కడ. I mean ఏంటంటే సెల్ఫ్ అకౌంటబిలిటీ ఉంటుంది ఇక్కడ. లీడర్స్కే కాకుండా, ప్రజలకే కాకుండా లీడర్స్ కూడా సెల్ఫ్ అకౌంటబిలిటీ ఉంటుంది మెయిన్గా. ఇంకోటి ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే పూర్వంలో మనం ఇదివరకు ఓటింగ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనం బ్యాలెట్ పేపర్ మీద ఓటింగ్ వేస్తాం ఇక్కడ. ఇక్కడ సేమ్ అదే పద్ధతి ఫాలో అవుతున్నారు ఇప్పటికీ. ఎలక్ట్రానిక్ ఓటింగ్ ఇంత డెవలప్ అయిన కంట్రీస్ కూడా ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్లో అసలు ఓటు వేయట్లేదు. Just they are voting on ballot paper. మనం ఏం చేస్తామంటే ఇదివరకు స్టాంప్ తీసేసి స్టాంప్ గుద్దుతాం బ్యాలెట్ పేపర్ మీద. ఇక్కడ ఏంటంటే ఒక పెన్సిల్ ఉంటుంది, ఒక తాడు కట్టేసి బ్యాలెట్ పేపర్ ఉంటుంది, తాడు కట్టేసి ఒక తాడుకి పెన్సిల్ని ఎలాడదీస్తారు. ఆ పెన్సిల్తో మనం టిక్ చేయాలి అంతే. ఎవరైతే నీ ఎంపీ క్యాండిడేట్ నువ్వు ఎంచుకుంటున్నావో వాళ్ళకి మనం టిక్ చేస్తాం. కన్జర్వేటివ్ పార్టీ ఉంది, లేబర్ పార్టీ ఉంది, వర్కర్స్ గ్రేట్ బ్రిటన్ పార్టీ ఉంది, ఇలా సర్టెన్ సర్టెన్ డిఫరెంట్ పార్టీస్ ఉన్నాయి ఇక్కడ. ఏ పార్టీని అధికారంలో కావాలంటే వాళ్ళు వాళ్ళకి ఓటు చేస్తారు. మెయిన్గా అవి ఈవీఎంస్ ఉండవు ఇక్కడ, అంత బ్యాలెట్ పేపర్ మీదే. అసలు నన్ను ఆశ్చర్య కలిగించిన అంశాలు ఇవి పాలిటిక్స్ మీద. అసలు ముఖ్యంగా అసలు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలకి లోబడి ఉంటారు, వాళ్ళ వాళ్ళ కమిట్మెంట్కి లోబడి ఉంటారు. జస్ట్ పాలిటిక్స్ని ఒక్కటే వాళ్ళు ఎలా చూస్తారంటే సర్వీస్ ఓరియంటెడ్ మీద పాలిటిక్స్ చేస్తారు. ఇంకోటి ముఖ్యంగా రేపు నేను నా వైఫ్ కలిసి రేపు ఓటేయడానికి వెళ్తున్నాము.
July 4th 7 to 10 in between మనం ఎప్పుడైనా. కాకపోతే ఇక్కడ ఏంటంటే మనం ఐడి కార్డు క్యారీ చేయాలి. మన ఇండియాలో లాగే ఓటర్ గుర్తింపు కార్డుతో ద్వారా. ఇక్కడ ఏంటంటే గుర్తింపు కార్డులు ఉండగానే పోలింగ్ కార్డు ఇస్తారనమాట. ఒక A4 sheet మీద ప్రింట్అవుట్ తీసి ఆ పోస్ట్ మనకి పోస్ట్ చేస్తారు పోలింగ్ కార్డు. ఆ పోలింగ్ కార్డు అండ్ మన ID card, either passport or BRP, biometric residence permit card అని ఒకటి ఉంటుంది. ఆ కార్డు ద్వారా ఏదో ఒకటి ఐడి కార్డు తీసుకెళ్ళి మనం పోలింగ్ స్టేషన్లోకి వెళ్ళి ఇవి చూపిస్తే సేమ్ లైన్లో నించొని బ్యాలెట్లో ఓట్ చేసి రావటమే. కాకపోతే ఇంకొక ముఖ్యం ఏంటంటే ఇక్కడ మ్యాక్సిమం జనాలు ఓటేయటానికి ఆసక్తి చూపరు, కానీ వాళ్ళ రైట్స్ కోసం పోరాడతారు. ఎందుకు తెలుసా? రాజ్య పరిపాలన ఇంకా నడుస్తుంది కాబట్టి. రాజు యొక్క రాజ్యాధికారంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలి, ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని పూర్వం మనకు రాజు పరిపాలన ఎలా ఉండేయో ఇప్పటికీ సేమ్ అదే. ఎంత PM candidates ఉన్నా, ఎంత పొలిటికల్ డెమోక్రటిక్ వెళ్ళినా కానీ ఇక్కడ రాజు కిందే బతుకుతున్నారు జనాలు. రాజు తన రాజ్యంలో ప్రజలు సురక్షితంగా ఉండాలని రాజు యొక్క ఆదేశాలు అవి. నా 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 దేశంలో నా ప్రజలు ఎప్పుడు ఏది కోరుకుంటున్నారో అది ఇవ్వాల్సిన బాధ్యత నాయకులదని రాజు ఆదేశాలతో, పైనుంచి రాజు ఆదేశాలు ఉంటాయి మనకి. ఇదివరకు ఎలిజబెత్ రాణి ఈ బ్రిటన్ని పరిపాలించింది. ఇప్పుడు కింగ్స్ వీళ్ళందరూ పరిపాలిస్తున్నారు. రాణి చచ్చిపోయిన తర్వాత, ఎలిజబెత్ రాణి చచ్చిపోయిన తర్వాత ఇప్పుడు కింగ్స్ పరిపాలనలో నడుస్తుంది ఇది UK అంతా. అందువల్ల ఎక్కువగా అసలు మన దగ్గర క్రౌడెడ్గా అదేం ఉండదు, అందులో ఆర్భాటాలు ఉండవు. అసలు ఒక్క పోలీసే ఉంటాడు ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర. ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర సర్టెన్ ఎక్కువ మన దగ్గరలాగా ఎక్కువగా స్టాఫ్ కూడా ఉండరు. జస్ట్ నార్మల్ స్టాఫ్, ఒక పోలీస్ ఆఫీసర్. ఒక మరీ యాంటీ సోషల్ యాక్టివిటీస్ జరుగుతాయి అంటే ఆ ఏరియాలో ఉంటారు అంతే తప్ప మనకులాగా ఎక్కువ అందులో ఆర్భటాలు ఇవ్వరు. వృధా ఖర్చు ఉండదు. ఎలక్షన్ కమిషన్ నియమించిన డబ్బులతోనే చేస్తారు ప్రతిదీ పోలింగ్. దీని మీద అసలు నేను ఎలా ఓటేసాను, పోలింగ్ స్టేషన్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది రేపు ఖచ్చితంగా వీడియో చేస్తాను. ఒక షార్ట్ వీడియో వస్తుంది. ఆ షార్ట్ వీడియో చూడండి. Please stay tune to my channel. Thank you for watching. ఎవరైతే వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి మున్ముందు వీడియోస్, అవగాహన కల్పించే వీడియోస్ ప్రతిదీ చేస్తాను. Thank you for following me. Please subscribe and share. Signing off. Jai Hind.